15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం, 20 ఏళ్ళు 15 ఏళ్ళు.
వేస్తారు.
ఆర్గానిక్ అయితే మా దగ్గర కొనరు.
కొనరా?
ఇది అంబ పెడబోతాం, ఎక్కువ వేస్తాం.
అంబా తోలుతారా? మామూలుగా పెంటపోగు తోలుతారు.
యూరియా బొరి ఏం వేయం, ఎత్తి కాయపు బాగోదు. ఇది 2 కేజీలు నుండి 3 కిలోలు దాకా వేస్తాం.
2 కిలో
చెరుకు బోలు బోధు వేసి బోధం వదులుతాం.
ఒత్తుగా చాలా ఎత్తు. నీళ్ళు అయితే చూడండి, ఇదిగోండి విత్తనానికి.
ఇది ఇస్తున్నాం కానీ ఆపే
హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా ఘంటసాల మండలం, అలాగే ఇక్కడ దేవరకోట అయితే వచ్చాను. అలాగే ఇక్కడ రైతు అయితే బెండ తోట అయితే వేసాడు. ఆ రైతు పేరైతే మనం అయితే అడుగుదాము. మీ పేరైతే చెప్పండి.
బోలం తాతారు.
ఎన్ని ఎకరాలు వేసారు ఈ బెండ తోట అనేది?
బెండతాట 1 ఎకరం 10 సెంట్లు ఉంటుందండి.
ఎకరం 10 సెంటు. మామూలుగా ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా వేస్తున్నారు బెండ తోట?
నేను 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, 20 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతుంది.
15 ఏళ్ళ మట్టి చేస్తున్నారు. మామూలుగా ఆర్గానిక్గా చేస్తారా? మామూలుగా పిండ్లు కానీ పిండిగానే వేస్తారు.
మామూలుగా పిండిగానే వేస్తున్నాం. ఆర్గానిక్ అయితే మా దగ్గర కొనరు.
కొనరా? మామూలుగా ఏం వెరైటీ ఈ బెండ వచ్చి?
ఇది అంబ.
అంబా. మామూలుగా ఎట్టా ఉంది ఇది?
దిగుబడి బాగుంది. ఇది
దిగుబడి బాగుంది. మామూలుగా వీటికి ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా ఏమొస్తాయి?
తెగుళ్ళు ఏమో పెద్దగా ఇప్పుడు మాకు వేసిన కానీ రావట్లే. ఏం జరగడ వచ్చిన వాన వాన అయితే మందు కొట్టుకుంటూ పోద్ది.
అంటే పెంటపోగు ఏమన్నా తోలుతారా? మామూలుగా పెంటపోగు తోలుతారు.
పెండపోతాం.
మామూలుగా పిండి ఏమి వేస్తారు? పిండి 20 20 10 26.
పిండి 20 20 10 26 10 26 అవి ఎక్కువ వేస్తాం. యూరియా బొరి ఏం వేయం, ఎత్తి కాయపు బాగోదు. ఇది
కాయ బాగోదు. మామూలుగా ఎన్ని నెలలు పంట అండి ఇది?
ఇది 40 60 రోజులకు వచ్చేద్దండి.
60 రోజులకి. మామూలుగా ఎట్టా ఉంది ఇది దిగుబడి అనేది?
దిగుబడి బాగానే ఉంది. పది ఇత్తనం కూడా అంత సెట్ అవుతుంది. ఏడు కాపు తక్కువగా ఉంది. ఇది కాడ ఏట బాగా ఉంటుంది కానీ ఏడు తక్కువగా ఉంది కాపు.
కాపు తక్కువగానే ఉంది. మామూలుగా మొక్క ఎన్ని కేజీలు పట్టిద్దండి ఎకరానికి వచ్చి?
ఎకరానికి 2 కేజీలు నుండి 3 కిలోలు దాకా వేస్తాం.
2 కిలోల కాడి నుంచి 3 కిలోల వరకు పట్టిద్ది.
2.5 3.
2.5 3 కిలోలు పట్టిద్ది. మామూలుగా తెగుళ్ళు ఏది ఎక్కువ వచ్చిద్దండి?
ఈ జగడే వస్తుంది. ఎవరైతే మనం తేమ మీద ఈ ఎక్సోడస్ ఉంది అది కొట్టుకుంటాం. ఈ పురుగు మందులు వచ్చేసరికి 10 మీటర్ కానీ కుక్లేని కానీ నాగస్త్రం ఇవి కొడుతూ ఉంటాం.
ఇవి కొడతారు.
పురుగుని బట్టి కొట్టుకుంటే ఒక పురుగు ఒక రకంగా ఉండదుగా.
మామూలుగా ఇది వచ్చి ఎన్ని నెలల పంట అండి?
ఈ పంట ఉండక ఉండదు బాగా మనకి ఈ టైం అయితే ఊడిపోయేసరికి దీన్ని తొక్కి చేసుకుంటాం. మనకు మొత్తం కథ 3 నెలలు 4 నెలలు కాస్తుంది. ఇది
మామూలుగా సుమారుగా ఎన్ని నెలల పంట ఇది?
మామూలుగా మేము మినుము బీకినే చేస్తాం. ఊడి పుట్టి మరి కాస్తుంది, అప్పటికి కాస్తుంది. మరి ఊడి పుడుచుకోవాలి తొక్కి చేస్తాం దీన్ని. ఈ దెబ్బల మీద అయితేనేమో మళ్ళీ మినుము టైం దాన్ని తొక్కి చేసుకుంటాం.
మామూలుగా సుమారుగా 3 నెలలు ఉంటుంది పంట.
ఉండదు, 3 నెలలు ఉంటుంది. 3 నెలలు పైన ఉండదు, తగ్గదు.
3 నెలలు పంట. 3 నెలలు పంట.
ఎందుకని మా అవసరాలను బట్టి మరి ఊడి పుడుచుకోవాలిగా, దాన్ని బట్టి తొక్కిస్తాం.
మామూలుగా పెట్టుబడి ఎంత అయిందండి? మామూలుగా ఎకరానికి ఎంత అయింది?
పెట్టుబడి ఏముంది, ఈ 5,000 రూపాయలు 4800 ఉంటుందండి కేజీ. ఇది 15,000 రూపాయలుగా ఇత్తులు పడతాయి, 15,000 లోపల.
కేజీ 4800 రూపాయలు ఉంటుంది. 15,000 రూపాయలు విత్తులు పడతాయి. మామూలుగా అంటే విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
మేము విజయవాడలో చిన్న మసాలా చేసుకుంటాం. ఒక్కోసారి ఏదైనా వీరపాలెం బీర్లు ఇత్తనానికి వెళ్తాం. కొత్త కొత్త అక్కడ చేస్తాం. లేదనుకుంటే కోతురపల్లిలో కుటుంబ తీసుకుంటాం.
మామూలుగా విత్తనాలు ఎలా వేస్తారు మీరు?
ఈ మన చెరుకు బొల్లు బోధు వేసి బోధం వదులుతాం, మేము వేసుకుంటాం.
మీరే వేసేస్తారా? అంటే మామూలుగా దీన్ని డైలీ కోస్తూనే ఉంటారా లేకపోతే ఎలా?
రోజు రోజు కొత్త మన కాయం బట్టి పెరుగుదలను బట్టి కోసుకుంటాం.
పెరుగుదలను బట్టి కోస్తూ ఉంటారు. ఇదైతే చాలా ఎత్తు పెరిగిందండి తోట అయితే మట్టుకి. అలాగే మనం అయితే ఒకసారి తోటనైతే చూద్దాం రండి.
తోట ఇది బాగా పెడుతుందండి, 2 గజాలన్నర
అలాగే చూడండి, ఒకసారి దగ్గరికి రండి. ఈ తోట అయితే మటుకు చూడండి, ఒత్తుగా చాలా ఎత్తు అయితే పెరిగింది తోట మట్టుకి. విత్తనం అంటే మంచి విత్తనం నాకు తెలిసి, అంబానీ విత్తనం అంటే ఇది.
దిగుబడి బాగుంటుందండి. ఇదే పుట్టులోకి దిగుబడి ఇదే బాగుంటుంది.
దిగుబడి కూడా బాగుంటుందని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. చూడండి మీరైతే ఎంత ఒత్తుగా ఉందో చేను అయితే మటుకి చూడండి.
ఇది కడమ విత్తనాలు వేసినా మనకు అంత దిగుబడి రావట్లా, ఇదే కదా దిగుబడి బాగుందని ఇదే వేస్తున్నాం.
ఇదైతే ఈ విత్తనం అనేది మటుకి దిగుబడి అయితే బాగుందని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. అలాగే మీకు ఎకరానికి వచ్చి ఎంత వస్తున్నాయండి?
డబ్బులు అండి లేకపోతే కాయలా?
మామూలుగా డబ్బులు ఎంత?
డబ్బులు రేటుని బట్టి వస్తాయి అనుకో. మనకు కొంటున్నా ఎకరం వచ్చిన దానికి రోజు సగం కోత పెడతాం. సగం కోత పెడితే అంటే 3 క్వింటాలన్నర 3 క్వింటాలు అవుతాయి. ఒకసారి 2 క్వింటాలు అవుతాయి.
2 క్వింటాలు.
పైన వాతావరణం బాగా పోయింది అనుకో 2 క్వింటాలు అవుతాయి. అగ్గి ఉమ్మదానం ఉంటే 3 క్వింటాలు 3 క్వింటాలన్నర అవుద్ది.
మామూలుగా మీరు 3 క్వింటాలన్నర అవుద్ది. మామూలుగా అంటే మీరు విత్తనం వేసిన కానీ పెట్టుబడి ఎంత అయింది, మీకు ఎంత లాభం వచ్చింది అనేది
లాభం అంటే మనకి అక్కడ రైతు మార్కెట్కి వస్తాం, బోర్డుని బట్టి మనకు డబ్బులు వస్తాయి. ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి 10 రూపాయలే ఉంటుంది.
10 రూపాయలు ఉంటుంది.
కేజీ 10 రూపాయలు 4 రూపాయలు మార్జిన్ ఇవ్వాలి అక్కడ, 6 రూపాయలు మిగులుతాయి రైతుకి. ఒక్కోసారి 30-40 కూడా ఉంటుంది. 4 రూపాయలు మార్జిన్ 5 రూపాయలు తీసుకుంటే మనకి కడమ మనకు లాభంగానే ఉంటుంది. ఒక్కోసారి రేటు ఉండదు.
మామూలుగా అదే సుమారుగా అంటే ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు ఇట్లా?
10-15 ఏళ్ళు 20 ఏళ్ళు దగ్గర నుంచి చేస్తున్నాం.
20 ఏళ్ళు మట్టి చేస్తున్నారు. అంటే సుమారుగా ఇంత పెడితే ఎంత వచ్చింది అనేది లాభం అనేది.
తోట అనేది లాభమే. ఎందుకంటే మనం పిండి కానీ తింట కానీ ఇవన్నీ చూసుకుంటాం కదా, పిండి ఎత్తుకొస్తాం, మందులు అంటాం. తోట లాభమే.
అంటే సుమారుగా పెట్టుబడి ఎంత అయింది అనేది?
పెట్టుబడి అంటే మనం పిండి కట్టల లెక్క అవన్నీ కొన్ని తెస్తాం వేస్తాం, దాంట్లో డబ్బులు తీసుకుంటాం కదా, లాభం అది. ఎందుకంటే డబ్బుగా ఉంటే మనకి అంటే పిండి కట్టలు అంటే ఒక 5-6 సార్లు వేస్తాం.
సుమారుగా అంటే ఇంతని ఉంటుంది కదండి.
దెబ్బకి ఎకరం వచ్చిందా 4 కట్టలు వేస్తామండి.
4 కట్టలు వేస్తారు.
4 కట్టలు 5 కోటలు వేస్తాం. 5 అంటే ఇది 1200 ఉంటుంది కట్ట, 20-20.
5 కట్టలు.
ఇంకోటి ఇంకో 400 ఉండా 4 చిప్పుకు ఒక 5,000 వేసుకోండి అండి.
టిప్పుకి 5,000 వేసుకో.
చిప్పుకు అంటే ఒక 5 సార్లు వేస్తాం.
5 సార్లు పిండి 20,000 రూపాయలు.
5 5 25,000, 10-30 వేలు వద్దు పెట్టుబడి.
25,000 వేసుకోండి.
కూలి వాళ్ళతో వేసుకుని 30,000 రూపాయలు అవుద్ది.
30,000 రూపాయలు అయిద్ది. మామూలుగా అంటే సుమారుగా లాభం అనేది ఎంత వచ్చింది?
లాభం అనేది 1 లక్ష 2 లక్షల దాకా రావచ్చు.
ఒక 3 నెలల్లో 1 లక్ష 2 లక్షల దాకా రావచ్చు.
ఎందుకంటే అయితే ఖర్చు దాంట్లో సగం పోతే సగం ఉంటాయి.
అదేలేండి. మామూలుగా మినుము పీకంగానే వేస్తారు, ఇది మట్టి మినుము పీకంగానే మట్టుకు వేస్తారు.
మినిమం వేస్తాం,
అలాగే ఈ పూత వీటికి ఏమన్నా కొడతారా మీరు?
కొడతాం.
పూతకి ఏమన్నా నాటివో
ఈ నిట్టుకో కానీ ఈ ఇప్పుడు పురుగు మందులు ఉంటాయి కదా, పంట కొడతాం.
ఫ్యాంటా కొడతారు. మామూలుగా ఎడల్పు వచ్చి ఎంత పెడతారు మీరు మొక్కకి? మొక్కకి
గజం 34 అంగుళాలు 32 పెడతాం.
34 32.
వానాకాలం ఇప్పుడు వేసవకాలం 33 దాకా ఉంటుంది. ఇది మెట్ల మీద చూడు వానాకాలం ఒకరు కోసుకుపోతా ఉంటాయి నాకు. 34 గజం కాడ పెడతాం, 30 అంగుళాలు.
గజం కాడ పెడతారు. మామూలుగా ఇది ఎంత ఎత్తు? సుమారుగా నా అంత ఎత్తు దాకా పెరిగింది 5.
ఇప్పుడు ఇది 3 గజాల దాకా వెళ్తుందండి హైటు.
మామూలుగా ఈ పంట అనేది ఎప్పుడైనా వేసుకోవచ్చా?
ఎప్పుడైనా వేస్తుంది దీన్ని. ఈ కాలంలో వానాకాలం కాదు వేసవికాలం ఎప్పుడైనా వేస్తుంది, ఇదే కాదు దిగుబడి కాబడుతుంది.
వానాకాలమైనా? ఎప్పుడైనా వేసుకోవచ్చు.
10 కొత్తగా వచ్చినాయి కానీ అంత దిగుబడి రావట్లా.
ఇది మటుకి
ఈ ఏడు కాడు ఏడు కొద్ది దిగుబడి తగ్గింది. ఎందుకు ఇత్తనాల తేడా మరి ఏంటో కానీ తేడా బాగా వస్తుంది
ఏటా బాగా వస్తుంది దిగుబడి మటుకి.
తోట. ఎందుకంటే దీంట్లో ఆ స్తంభం కానీ 40 సెంటు అయితే 3 క్వింటాల ఉంది రోజుకి, 3 క్వింటాలు 3 క్వింటాలన్నర.
మామూలుగా నీళ్ళు అనేది ఎన్నిసార్లు పెడతారు మీరు?
నీళ్లు 10 రోజులు 10 రోజులు పెట్టేస్తాం, 2 రోజులు అటు ఇటు తేమను బట్టి.
10 రోజులు 10 రోజులకు పెడతారు. మామూలుగా మొక్క వేసిన కాడి నుంచి కాయ ఎప్పుడు కాసిద్దండి? మామూలుగా సుమారు
మొక్క ఎన్ని కాడి నుంచి 55 రోజులు, ఇంకొకటి కైపు మీద అనుకో ఇంకో 5 రోజులు, నెల 2 నెలలు ఉండొచ్చు, లేదంటే 55 రోజులు కావచ్చు.
55 రోజులకి అక్కడి నుంచి కోస్తాం అనేది స్టార్ట్ అయిపోద్ది.
కోసుకుంటాం, వచ్చిన కాయ వచ్చినట్టు కోసేస్తాం. ఇక అది మళ్ళీ దాంట్లో ఒక 65 రోజుల నుంచి దిగుబడి బాగుంటుంది.
దిగుబడి అయితే బాగుంటుంది ఇది పంట.
ఈ ఇత్తనమే దిగుబడి బాగుందండి.
ఈ విత్తనం దిగుబడి అయితే బాగుందని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. అలాగే మనమైతే ఒకసారి తోట అయితే చూడండి, ఈ కాయలు అయితే చూడండి ఏ విధంగా కాసినాయో.
ఈ కోసేసామండి ఇప్పుడు తెల్లారి కోసేసాము.
ఈ తెల్లారైతే కోసారంట. మామూలుగా మీరు ఎన్నింటి కాడి నుంచి కోస్తారండి కాయలు?
పొద్దున్న 6ంటికి చీకటితాను, 6ంటికి, 5:30 6ంటికి వచ్చేస్తారు కూలీళ్ళు.
చీకటితో 6, 5:30 6ంటికి వచ్చేసి కోసేస్తారు కాపు అయితే.
అంటే ఎండలేస్తున్నాయని ఉండరు, అగ్గిలో ఉండలేరుగా. 5:30 6ంటికి వచ్చేస్తారు, కోసేస్తారు. కోసేసా మీ బందరు రైతు మార్కెట్
మీరు ఎక్కడ అమ్ముతారండి ఈ కాయలన్నీ? బందర్ రైట్ మార్కెట్. ఎట్లా ఉంది ఇప్పుడు రేటు?
ఇప్పుడు రేటు 30 ఉందండి ఇవాళ, నిన్న రేటు కేజీ 30.
30 ఉంది కేజీ 30.
4 రూపాయలు అక్కడ మార్జిన్ ఇస్తే మనకి ఇక్కడ 26 రూపాయలు మనకు వస్తాయి. ఏ రోజు రేటు ఆ రోజు అక్కడ రైతు మార్కెట్.
26.
అదే 40 ఉండొచ్చు, అదే 20 ఉండొచ్చు, అదే 10 15 ఉండొచ్చు.
అలాగే
ఏ రోజు రేటు ఆ రోజు కదా. కాయలు పట్టుకుంటారు, కాయ ఎక్కువ వస్తుంది అక్కడికి. పురుగుది కానీ అది కానీ అక్కడ వస్తుంది, ఎక్కువ వస్తాయి.
అలాగే దిగుబడి అయితే బాగుందని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. తోట అయితే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది, మంచి కైపు మీద ఉంది తోట అయితే మట్టుకి. మామూలుగా సుమారుగా ఒక్కో చెట్టుకు వచ్చి ఎన్ని కాయలు కాస్తాయండి సుమారుగా?
పలసన ఈ పంగలు ఎత్తే 10 కాయలు దిగుతాయి.
పలసనవి పంగలేస్తే మట్టుకి
బాగా పంగ అయితే ఇంక లోగు ఊరద్ది పలసన మీద. అదే వస్తుందని 4 కాయలు 3 కాయలు 2 కాయలు అట్ట కాయ అట్ట దిగుతుంది.
రోజుకి అలా తెగుతాయా లేకపోతే
కాయ బాగా బలంగా ఉంటేనే రోజు కోసేస్తామండి.
రోజుకి?
లేదనుకుంటే ఎకరం ఉందనుకోండి, కొంట ఇవాళ కొంట రేపు అటు వస్తాం. చిన్న కాయ కాడ మాదిరిగా ఇరిచేస్తాము, చిన్న కాయ కోసేసాం కదా. ఇక మళ్ళీ ఇది ఎల్లుండికి వస్తాం దీన్ని, మళ్ళీ సగం కోత పెడతాం.
మళ్ళీ ఒక రోజు ఆగి
అదే మనకు తక్కువ ఉందనుకో డైలీ కోసేస్తాం. కాయ పెరుగుతుంటే
డైలీ కోస్తారు. కాయ పెరిగేదాన్ని బట్టి కోస్తా వస్తారు.
తుచ్చిన ఉమ్మదనాన్ని బట్టి, ఎందుకంటే వానాకాలం వచ్చేదానికి ఏం చేస్తుంది, చల్లదనం ఉంటే నీకు కాపు రాదు.
కాపు రాదు, కాపు కాయ బాగా వచ్చింది.
అదే ఎండ వేసి ఉమ్మదనం ఉందనుకో కాయ బాగా వస్తుంది. అంటే కింటా అయ్యేది కింటా రావద్ది.
కింటన్నర అయిద్ది.
దాన్ని బట్టి కాపుని బట్టి కోసుకుంటాం.
కాపుని బట్టి కోస్తారు.
ఓకు పెరిగిపోయినా కానీ కొనరుగా సరే మీడియం సైజులో కోసేస్తాం.
కొంటారు మీడియం సైజులో లేతలో కోసేస్తారు.
మేము కోసుకుంటే బాగుంటుంది, మన రేటు కూడా బాగుంటుంది. అదే ముదిరే తక్కువ ఉంటే ఆడ రేటు పడదు.
చూడండి తోట అయితే మట్టుకి మంచి బాగుంది ఒత్తుగా.
నీళ్ళు అయితే చూడండి, ఇదిగోండి ఇలా పైప్ వేసి 10 రోజులు 10 రోజులకి పెడతారంట నీళ్ళు అయితే మటుకి.
పైపు లైన్ ఇది మరని ఆపే.
మామూలుగా ఈ కాయలు ఏంటండి, ఈ ముదిరిపోయిన కాయలు విత్తనానికని అట్టి పెట్టుకున్నారు.
ముదిరిపోయింది ఇది ఇస్తున్నాను కానీ ఆపే. అంటే నాకు 2 సార్లు అంటే మన 14% ఇక్కడ ఎత్తు
మీకు తెలిసిన రైతులు చెబితే విన్నారు,
ఎన్ని దీన్ని చూద్దామని 2 సార్లు అట్టు పెట్టే మరి ఏట.
2 సార్లు మట్టుకు అట్టి పెట్టుకున్నారు. ఇవైతే మటుకి విత్తనానికి అయితే అట్టి పెట్టుకున్నాడు రైతు. అయితే మటుకి 2 లైన్లు అయితే మటుకి విత్తనానికి అయితే అట్టి పెట్టుకున్నాడు. ఇవైతే చూడండి ఏ విధంగా కాసినాయో. కాపు అయితే మటుకి బాగా కాసినాయి కాపు, మీరైతే చూడండి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.